హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం mahindra XUV 500 అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital road లో శ్రీ సివి రమన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని ఖమ్మంలో అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు అయితే నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకి యూపీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్ అయితే రావండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్ చూసుకున్నట్లయితే ఈ కారు ఢిల్లీలో అయితే ఉందండి. ఇక్కడ నుంచే మీరు తీసుకోవాల్సి ఉంటుంది. మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్లొచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇస్తే కార్ కంటైనర్ కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, ఇక కార్ డీటెయిల్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం ముందున్న car mahindra XUV 500 W10 variant అండి. టాప్ ఎండ్ వేరియంట్ అండి. Mahindra XUV 500 W10 top end variant అండి. కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2015 మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ 2030 దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే జెన్యూన్ రీడింగ్ అండి. 93,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే తిరిగి ఉందండి. 93,000 కిలోమీటర్లు అయితే తిరిగిందండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్ కి యూపీలో ఉన్నటువంటి ఓనర్ ఫస్ట్ ఓనర్. యూపీలో ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. ఢిల్లీలో ఉంది బండి. అంటే యూపీ అంటే పెద్ద దూరం అయితే కాదు. యూపీ, హర్యానా, గుర్గాం ఈ దగ్గర దగ్గర జంట నగరాల లెక్కే ఉంటాయి అన్నమాట. అంటే యూపీ అంటే పెద్ద పెద్ద రాష్ట్రమే. కాకపోతే ఏంటంటే ఢిల్లీకి గురుగాం వచ్చేసి అంటే హర్యానా టచ్ అయ్యేది ఒక 20 కిలోమీటర్ల అవతల 25 కిలోమీటర్లు టచ్ అయిపోయింది. అలాగే యూపీ చూసుకుంటే గాజియాబాద్ వచ్చేసి ఒక 20 కిలోమీటర్లో టచ్ అయింది. అంటే మన కరీంనగర్ అలాగే పక్కన ఏదో కాజీపేట జంట నగరాల లెక్క ఈ ఢిల్లీ, హర్యానా, యూపీ గానైతే ఉంటాయండి. ఢిల్లీ నుంచి పెద్ద దూరం అయితే ఉండదు యూపీ అనేది. ఫ్రెండ్స్, ఇది యూపీ కారు ఢిల్లీలో అయితే ఉందండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఫస్ట్ ఓనర్ ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతారు. ఎన్ఓసి ఇస్తారు. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, అలాగే కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్ లో అయితే ఉందండి. ఈ car engine condition perfect condition లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే 6 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ వస్తుంది. గేర్స్ చాలా స్మూత్ గా పడుతున్నాయి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. మనం ఇంటీరియర్ లో కూర్చొని కారు డ్రైవింగ్ చేస్తున్నా సరే. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకి ఉన్నటువంటి 5 టైర్స్ స్టెప్నీ టైర్ తో సహా ఈ కారు 5 టైర్స్ కూడా ఒక 70% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. అలాగే ఫుట్ బోర్డ్ కూడా ఈ కారుకి అయితే ఉందండి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వలేదండి. ఇక మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే 1 లీటర్ డీజిల్ కి హైవే మీద 15 నుంచి 18 మధ్యలో హైవే మీద మైలేజ్ అయితే వచ్చిందండి. మంచి మైలేజ్ అయితే వచ్చింది ఫ్రంట్ వీల్ డ్రైవ్ కాబట్టి. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉంది.
ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉందండి. ఫ్రంట్ రోలో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ కానీ, సెకండ్ రోలో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ కానీ, థర్డ్ రోలో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉంది. ఈ కార్కి పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio controls, Bluetooth controls, అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్, అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి క్రూజ్ కంట్రోల్స్ అయితే ఈ కార్లో అయితే ఉన్నాయండి. అలాగే పవర్ విండోస్ నాలుగిటికి నాలుగు వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. స్మార్ట్ సెన్సార్ కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే ఉంది. ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్ తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది, పుష్ స్టార్ట్ బటన్ తో ఆఫ్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే కార్ యొక్క సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే 8 air bags, top end variant కాబట్టి ఈ కార్లో సేఫ్టీ పరంగా 8 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS, anti lock braking system అయితే ఉందండి. అలాగే reverse camera, reverse parking sensors అయితే ఈ కారుకి అయితే ఉన్నాయండి ఫ్రెండ్స్. అలాగే ఇక కారుకి ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ కూడా ఉంది. దీంట్లో నావిగేషన్ వస్తుంది, ఫోన్ కనెక్టింగ్ చేసుకోవచ్చు. అలాగే ఎన్ని లీటర్ల డీజిల్ ఉంది, ఉన్న డీజిల్కి ఎంత లాంగ్ వెళ్ళిద్ది, ఇటువంటి ఫ్యూచర్స్ అయితే ఈ కార్లో అయితే ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ లో అయితే మీకు డిస్ప్లే అయితే అవపడిద్దండి ఫ్రెండ్స్. అలాగే కారు సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఇక కారు బాడీ విషయంలో చూసుకున్నట్లయితే పీ వైట్, పెరల్ వైట్ అండి. కారు కలర్ వచ్చేసి అక్కడక్కడ గీతలు పడితే మాత్రం టచ్ అప్ అనేది కామన్ 100కి 100%. నేను అమ్మినా ఎవరు అమ్మినా సరే ఢిల్లీ కార్లకి, ఢిల్లీ కారు ఇండియాలో ఏ కారు, ఇక ఢిల్లీ కార్లు మేము బాగా అమ్ముతాం కాబట్టి ఢిల్లీ కార్లు ఏ డీలర్ అమ్మినా ఏ యూట్యూబర్ అమ్మినా సరే ఒరిజినల్ పెయింట్ అంటారు. కానీ ఇది మొత్తం ఫేక్, ఇది అబద్ధం, ఉన్నదే చెప్తున్నా నేను. టచ్అప్లు అనేది పక్కా పడతాయి 100కి 99 బండ్లకు కూడా. ఎంత కొత్త బండి అయినా టచ్అప్ అయితే పడిద్ది. ఈ బండికి కూడా అక్కడక్కడ గీతలు పడితే మాత్రం టచ్అప్ అయితే పడుతుంది. బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కార్ అండి. టచ్అప్ పడితే పెద్ద విషయమే కాదు అది. అది ఏంటంటే ఫేస్కు పౌడర్ రాసుకున్నట్టే, అది పెద్ద విషయం అయితే కాదు ఫ్రెండ్స్. ఈ కారుకి బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ చూసుకున్నట్లయితే A, B, C, D left లో ఉన్నటువంటి 4 పిల్లర్స్, రైట్ లో ఉన్నటువంటి 4, 8 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్, రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెగ్స్, ఫ్రంట్ లో వచ్చేటటువంటి 2 లెగ్స్, రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చే లైనింగ్స్ వస్తాయండి. డోర్కి వచ్చే లైనింగ్ అండి, ఈ డోర్స్ కి వచ్చే లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి ఫ్రెండ్స్. ఇక ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకి ఇన్సూరెన్స్ అయితే ఒకటి లేదు. ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళ ఇన్సూరెన్స్ అయితే కట్టుకోవాల్సి ఉంటుంది. కార్ ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ వచ్చేసి 9,000 నుంచి 9,500 మధ్యలో ఈ కారుకి ఇన్సూరెన్స్ అయితే ఉంటదండి ఫ్రెండ్స్. ఈ కారుకి ఇన్సూరెన్స్ లేదు, మీరు కట్టుకోవాల్సి ఉంటది. కారు కాస్ట్ మంచి కాస్ట్ అండి, 6,95,000 రూపాయలు మాత్రమే చెప్తున్నారు. ఇదే కారు 8 లక్షలు అమ్మిన రోజులు ఉన్నాయి. ఒక 6 నెలలు, ఒక 4 నెలలు, ఒక 3 నెలల క్రితం ఇదే కారుని 8,30,000 అమ్మిన రోజులు ఉన్నాయి.
ఇదే కార్ని ఇప్పుడు 6,95,000 రూపాయలు పెట్టాను. కస్టమర్ ఏదైతే చెప్పారో అదే రేట్ అయితే పెడతామైతే జరిగింది. ఇక్కడ ఏంటంటే 93,000 కొద్దిగా ఎక్కువ తిరిగింది. 27,000 తిరిగినటువంటి కారు 8,45,000 రూపాయలకి మన ఎంఎన్ఎం కార్స్ లో ఇదే 2015 అమ్మాను. అంటే దాదాపుగా 1.5 లక్ష ఫరక్ ఉందన్నమాట. ఆ రోజు 8,45,000కు అమ్మాను. ఆ బండి తక్కువ తిరిగింది కాబట్టి రీడింగ్ కొద్దిగా తిరిగితే దాదాపుగా 5-6 లక్షల దాకా తిరిగితే టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో కొద్దిగా మనకి తక్కువలో కావాలనుకుంటే కొద్దిగా ఎక్కువ తిరిగింది రీడింగ్ బండి కొనుక్కోవాలా. కొద్దిగా ఎక్కువ రేట్లో ఉంటే అది తక్కువ రీడింగ్ తిరిగిన బండి అయితే ఉంటుందండి. కార్ అయితే నెంబర్ 1 కండిషన్ లో ఉంది. ఆ విషయంలో మీకు ఎటువంటి టెన్షన్ అయితే లేదండి. 6,95,000 రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందిట్లో కూడా బార్గెనింగ్ అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కింద టైటిల్లో ఉన్నటువంటి నా నెంబరు ఉంటుంది. అలాగే హఫీజు, మోయిజు, Bobby 4 నెంబర్లు ఉంటాయి. ఈ 4 నెంబర్లు ఏ నెంబర్కైనా కాల్ చేయండి. ఈ కార్ ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్లో అయితే చెప్తా. ఈ కారు ప్రస్తుతానికి అయితే పెట్టుబడి పెట్టేది అయితే ఏం లేదు. ఒక ఇన్సూరెన్స్ ఒకటి కట్టుకోవాలా, ఇక దాన్ని కట్టుకొని మీరు తోలుకోవడం అండి. కార్ అయితే నెంబర్ 1 అయితే ఉంది. ఒకసారి కార్ మొత్తం చూపిస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. కార్ మొత్తం చూపిస్తాను, చలో చేయండి. చూడొచ్చండి, Mahindra XUV 500 W10 top end sun roof car అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే హెడ్ ల్యాంప్స్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 90 నుంచి 100% projector and halogen head lamps ఉన్నాయి. ఎల్ఈడి డిఆర్ఎల్ తో బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇక కారు యొక్క లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్లయితే కారు లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే ఫ్రెండ్స్ బార్గెనింగ్ అయితే చాలా అంటే చాలా తక్కువ ఉంటుంది. ఓ 15,000 20,000 అంతకంటే ఎక్కువ అయితే బార్గెనింగ్ అయితే మన దగ్గర అయితే ఉండవు. నేను చెప్తామే వాళ్ళు చెప్పిన రేట్ల మీద 10, 20,000 15,000 ఎక్స్ట్రా చెప్తా. నేను ఉన్నదే చెప్తున్నాను. ఓ లక్ష లక్షలు చెప్పి తగ్గించే వ్యక్తులు అయితే మనం కాదు. టైర్స్ చూడొచ్చండి, 70% టైర్స్ ఉన్నాయి. అలాగే ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క చూడొచ్చు లెఫ్ట్ సైడ్ లుక్ అండి, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా ఈ టైరు 80% అయితే ఉంది. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డోర్ లైనింగ్ పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. అలాగే బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. బాడీ పంచింగ్ లో కూడా ఎటువంటి డౌట్ అయితే లేదు. అలాగే చూసుకున్నట్లయితే డోర్ లైనింగ్ చూడొచ్చు, పర్ఫెక్ట్ గా ఉంది. అలాగే బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. అలాగే కార్ యొక్క బ్యాక్ వీవింగ్ అనేది చూపిస్తున్నాను. వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. Reverse camera, reverse parking sensors, అలాగే వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది, టాప్ అండ్ వేరియంట్ కాబట్టి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే దాదాపు 70% టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫుట్ బోర్డ్ కూడా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చు.
చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే దాదాపుగా వెనకాల ఉన్నటువంటి రెండు టైర్స్ కూడా 80 నుంచి 90% మధ్యలో ఉన్నాయి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. Electrically adjustable and auto foldable side indicators తో మిర్రర్స్ అయితే వస్తాయి. సీట్ కవర్స్ మాత్రం ఒక 70% అయితే ఉన్నాయండి. చూడొచ్చు, కొద్దిగా లైట్ గా రఫ్ అయితే అయింది, ఉన్నదే చెప్తున్నాను. అలాగే ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ సీట్స్ అయితే మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. బ్యాక్ రెస్ట్ కానీ అలాగే ఫ్రంట్ బ్యాక్ కానీ చాలా చక్కగా వర్కింగ్ లో అయితే ఉన్నాయి. అలాగే ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే స్మార్ట్ సెన్సార్ కీతో అయితే వస్తుందండి. సింగిల్ కీ ఉంది. పుష్ స్టార్ట్ బటన్ తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చాలా స్మూత్ గా ఉంది. అలాగే హారన్ మంచి వర్కింగ్ లో ఉంది. Steering mounted audio controls, Bluetooth controls, అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్, అలాగే క్రూజ్ కంట్రోల్స్ ఈ కారులో అయితే ఉన్నాయండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 93,414 కిలోమీటర్లు అయితే తిరిగింది. అలాగే చూసుకున్నట్లయితే మ్యూజిక్
चाहे दुकान हो या मकान।
సిస్టమ్ మంచి వర్కింగ్ లో ఉంది. క్లస్టర్ లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ మంచి వర్కింగ్ లో ఉంది. గేర్ షిఫ్టింగ్ లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్ గా 6 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్ తో వస్తుంది. గేర్స్ చాలా స్మూత్ గా పడుతున్నాయండి. అలాగే సేఫ్టీ విషయంలో ఈ కార్ లో 8 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. రివర్స్ గేర్ అయితే వేయటం జరిగింది. కెమెరా కూడా కానొస్తుందండి. అలాగే సేఫ్టీ పరంగా 8 ఎయిర్ బ్యాగ్స్, అలాగే 100కి 70% సీట్ కవర్, రూఫ్ చాలా నీట్ గా అయితే ఉంది చూడొచ్చు. అలాగే చూడొచ్చండి, ఒకసారి సన్ రూఫ్ అనేది ఓపెన్ చేసి చూపిస్తున్నాను. Sun roof open, auto sun roof, అలాగే సన్ రూఫ్ క్లోజ్ అండి. సన్ రూఫ్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, సైలెంట్ గానే ఉంది. అలాగే ఒకసారి వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ అనేది చూపిస్తానండి. చూడొచ్చు, బాడీ చూడొచ్చు, డోర్ లైనింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ డోరు అలాగే కీ లాక్ చూడొచ్చండి. వెనకాల ఉన్నటువంటి డోర్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే 100కి 70 నుంచి 80%, 70 నుంచి 80% వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా చాలా నీట్ గా అయితే ఉంది. థర్డ్ రో సీట్లు కూడా 100కి 70 నుంచి 80% అయితే ఉన్నాయి. అలాగే డిక్కీ స్పేస్ అనేది కొద్దిగా తక్కువ ఉంటుందండి XUV 500 లో. మనం డిక్కీ స్పేస్ ని పెంచుకోవాలనుకుంటే మాత్రం రెండు సీట్ కవర్స్ ని ఫోల్డ్ చేసుకోవచ్చు. అలాగే ఒకటే సీట్ ని కూడా ఫోల్డ్ చేసుకునే అవకాశం అయితే ఉంటది. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉంది. బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే 100కి 70%, 70 నుంచి 80% స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే యాప్రాన్స్ పొజిషన్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. ఒకసారి చూడొచ్చు, యాప్రాన్ లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉంది చూడొచ్చండి. అలాగే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే ఇంజన్ యొక్క నాయిస్ కూడా చాలా అంటే చాలా సైలెంట్ గా అయితే ఉంది. ఇంజన్ నుంచి ఎటువంటి హెవీ నాయిస్ అయితే రావట్లేదండి. ఒక్కసారి ఎక్సలేటర్ ఇచ్చి ఈ కార్ నాయిస్ అనేది వినిపిస్తాను. ఒకసారి ఎక్సలేటర్.
ఓకే, ఇంజన్ ఆపు ఒకసారి. ఎక్కడ ఇంజన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. చాలా చక్కగా చాలా పర్ఫెక్ట్ గా అయితే ఉంది. ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. ఒకసారి స్టార్ట్ చేయ మళ్ళీ ఇంజన్. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అయితే ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. 2015 Mahindra XUV 500 W10 variant, sun roof variant అండి. సన్ రూఫ్ కార్ అండి. 93,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ ఒకటి లేదు, మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కారు కాస్ట్ 6,95,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. 10-20 వేల మధ్యలోనే, అంతకంటే బార్గెనింగ్ అయితే లేదు. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.